This was the right time and um, with uncle's blessings.
బన్నీని ఇలా చూస్తానని కల్లో కూడా ఊహించనే లేదు అంటూ pushpa two టీజర్పై మహేష్ బాబు భార్య నమ్రత ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియా ద్వారా pushpa two టీజర్పై నమ్రత చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇండియన్ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్స్లో ఒకటిగా పేరొందిన పుష్ప the rule కోసం ఆడియన్స్ ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మూవీ థియేటర్స్లోకి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూద్దామా అనే క్యూరియాసిటీతో pan India wide audience wait చేస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా అది నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా pushpa two teaser release చేశారు. ఈ సినిమా టీజర్ ఆడియన్స్ ముందుకొచ్చి యూట్యూబ్లో సంచలనాలు సృష్టించింది. ఏప్రిల్ ఎనిమిదిన బన్నీ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ అయిన ఈ మూవీ టీజర్ కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఎనభై ఐదు మిలియన్స్కి పైగా రియల్ టైం వ్యూస్ని సొంతం చేసుకుని సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. అంతేకాదు, వన్ పాయింట్ టూ మిలియన్స్కి పైగా లైక్స్ని అందుకుని యూట్యూబ్లో ట్రెండింగ్లో నంబర్ వన్గా నిలిచింది. అలాంటి ఈ టీజర్పై మహేష్ బాబు భార్య నమ్రత షాకింగ్ కామెంట్స్ చేసింది. ఈ మూవీ టీజర్ని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్న Namrtha, Pushpa two teaser mind blowing, especially Bunny look, getup నన్ను ఆశ్చర్యానికి గురి చేశాయి. బన్నీని ఇలా చూస్తారని అసలు కల్లో కూడా ఊహించనే లేదు. నిజంగా బన్నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ మూవీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. దీంతో నమ్రత చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.